ధన్యవాదాలు. ఈరోజు Department of Land Records rural డెవలప్మెంట్లో ఉన్నటువంటి ఒక డివిజన్ ఇది. ఈ డివిజన్ ద్వారా కంట్రీలో ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ అన్నింటినీ కూడా ఒకటి డిజిటైజ్ చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. అయితే ఈ మ్యాప్స్ అన్నీ కూడా hundred year back survey resurvey చేసినటువంటివి. ఈ హండ్రెడ్ ఇయర్స్లో తీసుకోలేదు కాబట్టి ఫ్రెష్గా చాలామందికి మారిపోయినాయి కాబట్టి ఇవన్నీ ఫ్రెష్గా రీసర్వే చేసి వీటన్నిటినీ రికార్డ్ ఆఫ్ రైట్స్ తోటి ఇంటిగ్రేట్ చేసి మొత్తం ఆన్లైన్ చేసే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన పథకం ఉంది. అయితే దీనికి కావాల్సిన ఖర్చు అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ భరిస్తుంది. ఎవరైతే ఫాస్ట్గా చేస్తారో వాళ్ళకి ఇన్సెంటివ్ ప్యాకేజ్ కూడా ఉంది. బోత్ రూరల్కిను అర్బన్ అర్బన్లో పైలట్ ప్రోగ్రామ్ కింద చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని స్టేట్స్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా వేరే రెండు స్టేట్స్ గుజరాత్, వీళ్ళు కొంచెం అడ్వాన్స్డ్గా ఉండి బాగా చేస్తూ ఉన్నారు. మిగిలిన స్టేట్స్లో అంత ప్రోగ్రెస్ సరిగా లేదు. కాబట్టి వీళ్ళందరినీ తీసుకొచ్చి బెస్ట్ ప్రాక్టీసెస్ షేర్ చేసుకుంటే అన్ని స్టేట్స్లో కూడా డిజిటైజేషన్ ప్రాపర్గా అవుతుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ప్లాన్ చేశాం. అయితే నేను ఈ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాను కాబట్టి ఒక నేషనల్ ప్రోగ్రాం గుంటూరులో తక్కువగా జరుగుతాయి కాబట్టి గుంటూరుకి ఇది ప్లాన్ చేస్తే మా ఆఫీసర్స్ అందరూ కూడా అగ్రీ చేసి దాదాపు ముప్పై ఒక్క states, all union territories, Survey of India ఇలా అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఏదైనప్పటికీ వాళ్ళందరూ ఇక్కడికి రావటం ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ సాధించినటువంటి ప్రగతిని కూడా వారందరూ విన్నారు వేరే స్టేట్స్ వాళ్ళు. ఇది స్ఫూర్తిదాయకంగా ఉంటుందని, మిగిలిన వాళ్ళు కూడా టైమ్లీ మేనర్లో కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.